ఇదిగోండి, ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మా ఊరేగింపులో, నైమిశారణ్యం ఊరేగింపులో ఇలా కోలాటం ఆడుతూ ఇలా ఊరేగింపు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, సప్తాహము ఈరోజు రెండవ రోజు ఇక్కడ జరుగుతుంది. లోపలికి వెళ్తున్నాము, చూడండి క్రౌడ్ ఎలా ఉన్నదా అనేది. స్వామివారి సేవకి ఇంత చలిలో కూడా ఆడవాళ్ళని కాదు మగవారని కాదండి, ఎంతమంది వచ్చారో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వస్తూ ఉన్నారు, ఇంకా చాలా మంది వస్తారు. చూడండి ఫ్రెండ్స్, కర్రలతో కూడా కాకుండా చేతులతో స్వామివారిలో లీనమైపోయి ఎలా వేస్తున్నారో. నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఎను మనవే నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఎను మనవే హరి నారాయణ హరి నారాయణ హరి నారాయణ ఎను మనవే హరి నారాయణ. స్వామివారిని అక్కడికి తీసుకెళ్తున్నారు.
స్వామివారు మాకు భాగవతం చెప్పడానికి కూర్చుండే ప్లేస్ అండి. ఇక్కడ సార్ వచ్చారండి, గురువు గారు వచ్చారు చెప్పడానికి. స్వామివారు ఎంత బాగున్నారో చూడండి. గురువు గారండి ఆనంద తీర్థాచార్యులు గారు, ఆరెంజ్ కలర్ షాల్ వేసుకున్నది ఆయనే మనకి భాగవతం చెప్పేది.
అంటే శుక మహర్షి చెప్పేటప్పుడు పరీక్షితునికి చాలామంది ఋషులు వచ్చారు. అందులో సూత మహర్షి ఒకడు. ఆ సూత మహర్షి బాగా గ్రహించి నైమిషారణ్యానికి వచ్చి ఇక్కడుండే శౌనకాది మహర్షులకు భాగవతాన్ని తిరిగి తాను ప్రవచనం చేశాడు. అందుకే ఇది రెండు రకాలుగా నైమిషారణ్యంలో సూత శౌనకుల సంవాదం అని, తర్వాత శుక పరీక్షితుల యొక్క సంవాదము అని రెండు రీతులుగా దీన్ని మనము పిలుచుకుంటూ ఉన్నాము. ఇక భాగవత కథాతత్వమా సముద్రం ఇది. మనకు 7 రోజులు. ఆ రోజు శుక మహర్షి పరీక్షితులు 7 రోజులు చెప్పాడు. ఆ 7 రోజులు వేరే. సూర్యోదయం అయితే ప్రారంభించి సూర్యాస్తమయ వరకు 12 గంటల కాలము భాగవత ప్రవచనం జరిగింది. మనం 12 గంటలు చెప్పుకుంటామా? 12 నిమిషాలు వింటేనే మనకు నడుము అటు ఇటు, గొంతు, చేతులు, కాళ్ళు కదిలిస్తూ ఎప్పుడు ఈ ప్రవచనం అయిపోతుందా, బయలుదేరుతామా, మధ్యలో లేస్తే తిడతారు మమ్మల్ని, క్రమశిక్షణ.
హలో ఫ్రెండ్స్, మౌంటైన్ అని చెప్పాను కదండి, దాని పక్కనే శివుడి విగ్రహం పక్కనే ఇట్లా ఉంది కదండి. ఇలా రూట్లో నుంచి ఇదిగోండి మా ఫ్రెండ్స్, మా గ్రూప్ వాళ్ళందరూ, మా ఆంటీ వాళ్ళు, మా అక్కలు అందరం వస్తున్నాం ఫ్రెండ్స్ ఫోటో దిగటానికి. చాలా బాగుంది, చాలా ఎగ్జైటింగ్గా ఉంది కూడా ఆ మౌంటైన్ దగ్గరికి వెళ్ళి ఫోటో దిగటానికి. మా ఆంటీ గారు, మా గ్రూప్ లీడర్ గారు, ప్లస్ మా అక్క వాళ్ళు, వదినలు, మా చిన్నమ్మలు అందరూ కూడా వస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఫొటోస్ దిగుతున్నాము మేము. చాలా అంటే చాలా బాగుంది. మీరు వచ్చినప్పుడు మాత్రం ఫొటోస్ దిగండి, చాలా బాగుంటుంది. మేము ఇప్పుడు మీకు మౌంటైన్ ఒకటి చూపించాను కదండి, పక్కన మేము ఉండే సత్రం పక్కన అది అక్కడ ఫొటోస్ దిగేసి పక్కనే హనుమాన్ గడి అనని హనుమంతుడి టెంపుల్ ఉందండి, దానికి వెళ్తున్నాము. ఇదిగోండి పైన చూడండి విగ్రహాలు ఎంత బాగున్నాయో, ఎంత చక్కగా చెక్కారో. ఇదిగోండి ఫ్రెండ్స్, నాతో పాటు మా ఆంటీ వాళ్ళు అందరూ కూడా దర్శించుకోవడానికి మేము గుళ్ళోకి వెళ్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్లో ఇట్లా హోమగుండం ఒకటి ఉన్నదండి. ఇక్కడ ఏవో వేస్తున్నారు హోమం చేయడానికి, మంచిదని చెప్తున్నారు. ఇలా ఉంటుందండి. కరెక్ట్గా దీని ఎదురుగుండానే మనం గుళ్ళోకి ఎంట్రన్స్ అవుతామండి. ఇదిగోండి వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు ఎంత మంచిగా దర్శించుకొని వస్తున్నారు ఫ్రెండ్స్. గుడి ఎంట్రన్స్లోనే చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా ఆశీర్వచనం ఇస్తున్నారు. ఇక్కడ వినాయకుడు ఉన్నాడండి.
అమ్మాయి ఎక్కడ?
ఇక్కడ
ఆంజనేయ స్వామి హనుమాన్.
ఇదిగోండి ఇలా ఎంట్రన్స్ అవుతూ ఉంటాము. హనుమాన్ గడిలో హనుమంతుడు ఇలా ఉంటారండి. చాలా బాగున్నాడండి హనుమంతుడు. ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభూ అంటండి, స్వయంగా వెలిచారంట. చూడండి చాలా బాగుంది. శ్రీరామ్ ఫ్రెండ్స్ ఇదిగోండి మాకు గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తుంటే మాకు ప్రసాదం పెట్టారు, చాలా బాగుందండి.
తిన్నావా? చాలా బాగుంది, చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ జంజాలు ఫేమస్ అనుకుంటా అండి. జంజాలు అమ్ముతున్నారు. చాలా
ఫేమస్ ఇక్కడ, జంజాలు ఫేమస్,
చాలా జంజాలు ఫేమస్ అంటండి. తీసుకొని వెళ్తే చాలా మంచిదంట, చూసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మేము మాకు నైమిశారణ్యం వచ్చాం కదండి. ఇక్కడ మాకు ఇచ్చారండి సత్రము మేము ఉండడానికి. ఇటు నుంచి కరెక్ట్గా ఒక్క 25 స్టెప్స్ వేయంగానే ఇక్కడ ఒక ఫౌంటైన్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది, చూడండి. ఫొటోస్ దిగటానికి కానీ దేనికైనా చాలా బాగుందండి. మేము కూడా ఇక్కడ ఫొటోస్ దిగామండి, చాలా బాగా వచ్చాయి. ఇదిగోండి ఇలా రౌండ్గా ఉందండి. అక్కడ ఫౌంటైన్ కనపడుతుంది కదండి, వాటర్ ఫాల్స్ లాగా చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు చూడండి. పాలరాతితో శివుడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఒక నిమిషం ఉండరా అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. రెండు కళ్ళు చాలట్లేదు అయ్యవారిని అలా, పార్వతీదేవిని అయ్యవారిని అలా చూస్తుంటే. వెనకాల చూసారా అండి, ఫౌంటైన్ లాగా ఫొటోస్ దిగుతున్నారు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు వస్తే కనుక విజిట్ చేయండి, మర్చిపోవద్దు.